టీటీడీ ఉంటే మనకు వైటీడీ ఉంది, మనం కూడా పెద్ద సంస్థను ఏర్పాటు చేసుకున్నాం. ప్రతిసారి దర్శనాలకు వాళ్ళని అడుక్కొని మా ఎమ్మెల్యేల లెటర్లు అని మనం అడుక్కున్నాం ఎందుకు? భద్రాచలంలో రాములవారు లేరా? లక్ష్మీ నరసింహస్వామి లేడా? లేకపోతే రామప్పలో శివుడి అంశ లేదా మనకు?
సార్, మీరు జరగండి సార్, మాకు తెలుసు. అన్నా, మీరు జరగండి. సార్, మీరు జరగండి సార్, మీరే అడ్డము. సార్, మాకు తెలుసు. మీరు తొయ్యొద్దండి అన్నా, తొయ్యొద్దండి. మీరు మాకు తెలుసునా, మేము పోవునా అన్నా, మేము పోవునా, రోజు విఐపీ వస్తారు ఉన్నా.
Madam, madam.